సో తమిళ ఇండస్ట్రీలో ఇప్పుడు Dhanush Nayanthara మధ్య ఏదో వివాదం జరుగుతున్నట్టు, Nayanthara కూడా ఏదో లేఖ రాసింది Dhanush కోసం అని చెప్పి ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఏంటి దాని వివరాలు?
3 పేజీలు లేఖ రాసింది.
అవును.
తిట్టిపోస్తా తిట్టిపోస్తా, ఎక్కడ పేరు ఉపయోగించలేదు కానీ అర్థమైపోయింది అందరూ ఎవరినన్నారో ఏంటి అనేది.
హ్మ్. హ్మ్.
ఏమైంది అంటే యాక్చువల్గా క్రోనలాజికల్ ఆర్డర్లో చెప్దాం ఈ గొడవ అర్థమయ్యేలాగా.
హ్మ్.
10 ఏళ్ల క్రితం మన నేను రౌడీ అనే సినిమా ఉంది కదా, తమిళ వెర్షన్లోనే కదా షూట్ అయింది, మంది డబ్బింగ్ వెర్షన్.
హ్మ్. అవును. అవును.
విజయ్ సేతుపతి Nayanthara జంటగా నటించారు.
హ్మ్.
ఆ సినిమాకి Dhanush ప్రొడ్యూసర్.
ఓకే.
సో మనం ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు ప్రొడ్యూసర్స్ని ఎవరు అర్థం చేసుకోరు, మనం ప్రొడ్యూసర్ అయితేనే తప్ప మనకు ఆ బాధలు తెలియదు.
అవును.
బేసికల్లీ Dhanush ప్రొడ్యూసర్ అయ్యాడు. Nayanthara రెగ్యులర్ ప్రొడ్యూసర్స్ని ఎలా అడుగుతారో అలాగే అడుగుతుంది.
హ్మ్.
రెమ్యునరేషన్ దగ్గర కానీ, వాళ్ళ స్టాఫ్ దగ్గర కానీ, బేటాల దగ్గర కానీ, ఆ టైమింగ్స్ దగ్గర కానీ ఆవిడ దాపు దర్పం ఎక్కడ తగ్గట్ల. తన అన్ని సెట్స్లో ఎలా ఉందో అలాగే ఉంటూ వస్తుంది.
హ్మ్.
Dhanush కి అది నచ్చలేదు బేసిక్గా.
హుహు.
ఎందుకు ఎంత హీరోనైతే మాత్రం అంత ఇదా, నేను కూడా ఆర్టిస్ట్నే కదా అన్న ఫీల్లో ఆయన ఉండిపోయారు.
హ్మ్.
మరి ఎందుకు నచ్చలేదంటే ఇప్పుడు ఆయన ఉన్న షూటింగ్లో Nayanthara పాల్గొన్నప్పుడు ఆవిడ ఏం చేసినా ఈయనకు పర్లా, ఎందుకంటే ప్రొడ్యూసర్ ఎవరో కదా, ఈయనకు ఆ నొప్పి తెలియదు.
హ్మ్. అవును.
తను ప్రొడ్యూసర్ అయినప్పుడు తనకు ఆ పెయిన్ తెలిసింది. ఆ మేకప్ మ్యాన్కి అంత ఇవ్వాలా, మళ్ళీ హెయిర్ డ్రెస్సర్కి ఇంత ఇవ్వాలా, సొంత స్టాఫ్కే ఇంత, దాని బదులు ఒక చిన్న హీరోయిన్ పెట్టుకోవచ్చు మేము, మళ్ళీ వీళ్ళందరికీ ఫ్లైట్లు వేయాలా, వీళ్ళందరికీ అలాంటి అకామిడేషన్ ఇవ్వాలి, నేను ఇచ్చిన చోట వీళ్ళు ఉండాలి కానీ వాళ్ళు అడిగింది నేను ఎందుకు ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఆమె క్యారీవ్యాన్ సపరేట్, 2 క్యారీవ్యాన్లు ఉండాలి, ఒకటి రెడీ అవ్వడానికి, ఇంకొకటి మేకప్కి.
హ్మ్.
అంటే మేకప్ రూమ్లోనే వీళ్ళు శారీ డ్రేపింగ్ కానీ డ్రెస్సులు కానీ వేసుకోరు.
హుహు.
అంటే ఒక రీజన్ ఏంటంటే కంజెస్టెడ్గా ఉంటుంది, ఏదన్నా పడుద్దేమో గబుక్కున్నా అని ఒక ఫీల్ ఉంటుంది వీళ్ళకి.
హ్మ్. హుహు.
రెడీ అయ్యి మేకప్ రూమ్లో ఒక పక్క మేకప్ అయ్యి ఇంకో వైపు వీళ్ళ టిఫిన్లు పెట్టుకుంటారు.
అవును.
ఈ మధ్యలో శారీ మార్చుకుంటే ఏ సబ్బో సాంబారో గింబారో పడుద్దనో, లేకపోతే మేకప్ లిప్స్టిక్ గిప్స్టిక్ అంటుకుంటుందనో కాస్ట్యూమ్స్ అక్కడ పెట్టరు.
హ్మ్.
కాస్ట్యూమ్స్ కోసం మళ్ళీ సపరేట్ ఇంకో క్యారీ వ్యాన్ యూస్ చేసుకుంటారు.
ఓకే.
సో 2 క్యారీ వ్యాన్లు ఇవ్వాలి హీరోయిన్కి. ఇప్పుడు ఏంటి, మన హీరోయిన్కి 2 క్యారీ వ్యాన్లు ఉన్నప్పుడు వాళ్ళ స్టాఫ్ అంతా బయట ఉండరు కదా, ఇందులో కొంతమంది అందులో కొంతమంది ఉంటారు.
హ్మ్.
ప్రొడ్యూసర్కి ఇంతకుముందు ప్రొడ్యూసర్స్ చెప్పుకోరు కాబట్టి ఎవరికి తెలియదు, కానీ Dhanush ప్రొడ్యూసర్ అయ్యాక Dhanush కి ఏం అర్థమైంది, Nayanthara స్టాఫ్కో క్యారీ వ్యాను, నయనతారకు క్యారీ వ్యానా,
<chuckles> ఓకే.
అలాగే అర్థమవుతుంది కదా.
అలాగా. అవును. అవును.
ఒకటి ఇచ్చా కరెక్టే, అవును ఏంటో ఏమైంది, 4 క్యారీ వ్యాన్లు తెప్పించా కదా, ఆ ఆర్టిస్ట్ ఎందుకు బయట ఉన్నాడు అని అడుగుతావు.
హ్మ్.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ వచ్చాడు, Nayanthara విజయ్ సేతుపతి ప్రకాష్ రాజ్ వచ్చాడు, ఓకేనా, నువ్వు 3 క్యారీ వ్యాన్లు పెట్టావు.
2 క్యారీవ్యాన్లు నయనతార తీసుకుంది, ఓ దాంట్లో విజయ్ సేతుపతి వచ్చాడు. ప్రకాష్ రాజ్ వచ్చేసరికి బట్టలు మార్చుకోవడానికి కానీ ఉండడానికి క్యారీవ్యాన్ లేదు.
హ్మ్.
ప్రొడ్యూసర్ని ఏమయ్యా అంటే నేను తెచ్చాను కదా అంటాడు. ఆయన అడిగితే లేదు 2 హీరోయినే వాడుతుంది అంటారు.
హ్మ్.
ఆయనకు మండుద్ది. రీజన్ ఏంటంటే వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, వీళ్ళు చెప్పుకుంటారు. కాకపోతే ఏంటంటే హీరో ఆ రెండు ఎందుకులే ఆవిడ పెట్టండి మేనేజ్ చేసుకుంటారులే, మనం ఎన్నిసార్లు అడ్జస్ట్ అవ్వలేదు అనే ఫీల్లో ఉంటారు ఆర్టిస్టులు ప్రొడ్యూసర్లు అయినప్పుడు.
హ్మ్.
ఎందుకంటే అన్నీ చూస్తూ ఉంటారు కదా, వీళ్ళు అడిగినప్పుడు అడుగుతారు, వీళ్ళు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం కొంచెం చూడండి కొంచెం చూడండి అంటారు.
<chuckles>
ఇది కామనే. సో అక్కడ వీళ్ళిద్దరు కొంచెం చెడింది, ఇబ్బంది పడతా పడతా షూట్ పూర్తి చేసేసింది nayanthara.
హుహుహు.
అయిపోయి ఇంకోసారి వీళ్ళ ప్రొడక్షన్లో చేయొద్దు అని చెప్పేసి ఏమన్నా అడిగినా కూడా అది తెప్పించండి ఇది తెప్పించండి అన్నా కూడా ఇంకా dhanush చెప్తాడు కదా, వాళ్ళు ఏది పడితే అది అడుగుతారు, లేదు అనకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఇవ్వమనకుండా సున్నితంగా తిరస్కరించండి. సున్నితంగా తిరస్కరించడం అంటే ఏంటి, కొబ్బరి బొండాలు తీసుకురండి 4 అంటాడు అనమాట.
హ్మ్.
ఇప్పుడే చూసామండి అసలు ఎక్కడా దొరకలేదు, ఈరోజు ఏంటో షార్టేజ్ ఉన్నట్టుంది, అయినా సరే నా అసిస్టెంట్ని పంపాను, దొరికితే తెస్తామమ్మా, లేకపోతే ఏమన్నా అడ్జస్ట్ అవ్వండి, ఇంకేమన్నా కావాలా పోనీ కూల్ డ్రింకులు పర్లేదులేండి అడ్జస్ట్ అవుతా అంటారా లేదా?
హ్మ్. <chuckles> అవును.
లేదు ఖచ్చితంగా నువ్వు ఊటీ కన్నా వెళ్ళి కొబ్బరి బొండం తీసుకెళ్ళి నేను షర్టుకు రానని అనరు, అడ్జస్ట్ అవుతారు.
అవును. హ్మ్.
ఇలా సమాధానాలు రోజు అలాగే సమాధానాలు వినేసరికి ఇదేదో కావాలనే జరుగుతుంది అని అర్థమవుతుంది.
అవును.
ఒకరోజు అంటే అడ్జస్ట్ అవుతా, ప్రతిరోజు ఇంతే. ఆఫ్టర్నూను పలానా చోటు నుంచి నాకు పీతల కర్రీ కావాలి అని చెప్పాడు. అరే రే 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 ఈరోజే వాడు మూసేసాడమ్మా, నిన్నటి వరకు తెరిచే ఉండే అని చెబుతాడు వీడు.
<laughs>
అంటే అవేవో కొంచెం నేను చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, వీళ్ళకి లొకేషన్లో పెద్ద పెద్దవే ఉంటాయి కోరికలు, అవి వీళ్ళు కత్తిరిస్తూ ఉంటారు అనమాట, ఎందుకంటే బడ్జెట్ పెరుగుతుందని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి అర్థమైనప్పుడు ఇంకోసారి చేయొద్దు వీళ్ళ ప్రొడక్షన్లో అనుకుంటారు. ఆ వివాదం అట్లా ఉండిపోతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ dhanush ఇంకో దానికి డేట్లు అడిగినప్పుడు nayanthara ఇవ్వాల, చేయనని చెప్పేసింది.
హ్మ్.
ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో అప్పటి నుంచి కొనసాగుతానే ఉంది.
Ego problems.
కొనసాగుతా కొనసాగుతా ఉండు నీ సంగతి చెప్తే ఎప్పటికైనా నాకు దొరక్కపోవా అని అనుకున్నాడు.
హ్మ్.
తర్వాత ఈయన జీవితంలో హిట్లు ఫ్లాప్లు ఉన్నాయి, ఆమెకి హిట్లు ఫ్లాప్లు ఉన్నాయి, 10 ఏళ్ళు గడిచింది.
హ్మ్.
ఇప్పుడు నయనతారకి ఏంటంటే నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఆనందం తట్టుకోలేక nayanthara nayanthara మీ డాక్యుమెంటరీ తీయాలనుకుంటున్నాం అని చెప్పారు. మొన్న రాజమౌళి డాక్యుమెంటరీ వచ్చింది తెలుసా, రాజమౌళి తీసిన సినిమాల గురించి.
హ్మ్. అవును.
అలా నయనతారది అంటే సుదీర్ఘంగా ఇప్పటిదాకా ఉన్న పెద్ద హీరోయిన్ కదా, ఎప్పటి నుంచో చంద్రముఖి నుంచి కదా ఇప్పటిదాకా,
హ్మ్. అవును. హ్మ్. చంద్రముఖి. ఆ! అవును.
ఇప్పటి వరకు హీరోయిన్. సో అన్నేళ్ల నుంచి హీరోయిన్, ఇప్పటికీ హీరోయినే, 100 సినిమాలు పైగా చేసింది హీరోయిన్గా. సో తన మీద ఒక డాక్యుమెంటరీ తీయాలని నెట్ఫ్లిక్స్ ఫిక్స్ అయింది.
హ్మ్.
తన జీవితంలో జరిగే సంఘటనలన్నింటిలోనూ తనకి నేనే రౌడీని అనే సినిమాలో పాటలు కానీ ఆ క్లిప్పింగ్స్ కానీ అవసరపడ్డాయి. కానీ Dhanush ఏం చేశాడంటే వాడొద్దు, పర్మిషన్ల కోసం తిరిగితే పర్మిషన్స్ ఇవ్వాల.
ఓకే.
వీళ్ళు ముందు అన్నీ సెట్ చేసుకున్న డాక్యుమెంట్ రెడీ అయింది. ఇక్కడ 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 కొన్నిట్లో ఈ నేను రౌడీనే సంబంధించి కొన్ని క్లిప్స్ వాడాల్సి వచ్చింది, సాంగ్స్ వాడాల్సి వచ్చింది,
ఆ మూవీతోనే తనకి బాగా పేరు వచ్చినట్టు.
అయింది. నెక్స్ట్ ఇప్పుడు తను వెళ్ళింది Dhanush దగ్గరికి, పర్మిషన్స్ పంపింది. మేడం ఏదో డాక్యుమెంటరీ తీసుకుంటుంది, మీ ఆ సినిమా ఉంది కదా దానికి సంబంధించి కొన్ని క్లిప్పులు వాడాలనుకుంటున్నారు, మీరేమంటారు అంటే నేను పర్మిషన్స్ ఇవ్వను పొమ్మని చెప్పని చెప్పి పంపించేశాడు. సరేలే అని చెప్పి ఈమె హర్ట్ అయింది.
అవును.
ఏ విధంగా ఏం చేద్దాం, సర్లే తీసేయండి, మళ్ళీ రిలీజ్ చేశాక ఆడు కేసు వేస్తాడు ఎందుకు తెలుసు, బాధ అవసరం లేదు కదా, తీయమంటే తీసేసింది.
అవును.
కానీ అవి ఉంటే బాగుండు, డాక్యుమెంటరీ ఇంకా బాగుండు అని ఆయన తనకు అనిపించింది. కానీ బలవంతంగా తీయించాల్సి వచ్చింది. కానీ ఒకటి ఉంచింది, నేను రౌడీన టైంలో ఈ సినిమా నుంచి వాడలేదు, కానీ షూటింగ్ టైంలో నేను ఫోన్లో తీసా ఒక క్లిప్పింగ్ ఇలా.
ఓకే.
ఇప్పుడు మన అసిస్టెంట్లు ఇట్లా ఇట్లా స్టెప్పులు వేస్తూ ఉంటే తీస్తారు కదా, ఆ తీసిన తాలూకు వీడియో ఒక nayanthara దగ్గర ఉంటే ఓన్లీ 3 సెకండ్స్ అది వీళ్ళకి ఇచ్చింది నెట్ఫ్లిక్స్ వాళ్ళకి.
అవును.
అరే ఇది బాగుంది మేడం వాడేద్దామని చెప్పి వాళ్ళు వాడారు. దాంట్లో ఆ సినిమా తాలూకు మ్యూజిక్ కూడా ఉంది, 3 సెకండ్లే, ఏదో టీ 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 tea అని ఉంటుంది అంతే, 3 సెకండ్లు.
ఓకే.
అది తెలుసుకొని 10 కోట్ల కాపీరైట్ దావా వేసాడు Dhanush.
అబ్బా!
10 CR, 10 కోట్లు అంటే ఇంకో సినిమా తీసాడు, డాక్యుమెంటరీ ఎందుకు పనికిరాదు ఇంకా దాని ముందు. ఇక nayantharaకి ఉండబట్టలేక ఏం చేయలేక వీణని ఏం అనలేక డైరెక్ట్గా వెళ్ళి గొడవ వేసుకోలేక ఆయనకు అర్థమయ్యేలాగా 3 పేజీల లేఖ విడుదల చేసింది ఫస్ట్ టైం nayanthara. ఒక పెద్ద హీరోకి ఇది నువ్వు, ఇంకో పెద్ద మనిషికి ఇది నువ్వు,
ఒక పెద్ద హీరో డైరెక్టర్ కొడుకు, ప్రొడ్యూసర్ కాదు.
కొడుకువి ఒక ఇదివి, ఒక దేనికి అల్లుడివి, నువ్వు ఒక పెద్ద కళాఖండానివి, ఇన్ని సినిమాలు చేసిన హీరోవి, ఇండస్ట్రీలో పెద్ద తలకాయవి, నీకు సిగ్గు లేదా ఎగ్గు లేదా, అసలు మనిషివేనా నువ్వు, ఇట్లా ఇట్లా చేస్తే ఎందుకు ఎన్ని ఇబ్బందులు పెడతావు, నీ చుట్టూ నా అసిస్టెంట్ ఎన్నిసార్లు తిరిగాడు, పర్మిషన్లో పర్మిషన్లని నీకు ఆ మాత్రం జాలి లేదా, వచ్చిన ప్రతిసారి మొహం మీద తలిపేసావు, నేను ఇవ్వను పోరా అన్నావు, గెంటేసావు, అయినా సరే నువ్వు పర్మిషన్, వాడు పాపం అసిస్టెంట్ సార్ మా nayanthara అసిస్టెంట్ వచ్చాడు కూర్చోమని చెప్పా అంటే వాడు పాపం 6 గంటలు 7 గంటలు కూడా కూర్చున్నాడు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 7 గంటల తర్వాత కూడా వచ్చి మళ్ళీ రాబా అని చెప్పినా కూడా వాడు పాపం మళ్ళీ వచ్చాడు.
హ్మ్.
మళ్ళీ వచ్చినా సార్ నేను పెట్టను పో అంటే పెట్టను అన్నాడు. ఇన్ని ఇబ్బందులు పెట్టావు నువ్వు, పెట్టలేదని కాదు.
హ్మ్.
ఇవన్నీ చూసింది చూసింది చూసింది, మరి ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. ఏం చేస్తుంది పాపం పిచ్చిది, 3 పేజీల లేఖ రాసి విడుదల చేసింది.
అవును.
మరి Dhanush పేరు ప్రత్యేకంగా ప్రస్తావించలా, మరి దానికి ఈయన కౌంటర్ ఇస్తాడు అనేది అందరూ వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆ 10 CR ఈమె పే చేస్తదంటారా?
లేదు, అది తీయాల్సి వస్తుంది. 3 సెకండ్లు తీసేస్తే బెటర్ కదమ్మా, 10 కోట్లు ఎందుకు కట్టాలి? ఆ 3 కోట్లు తీసేస్తుంది. దాని ట్రైలర్ రిలీజ్ అయింది.
ఓకే.
ట్రైలర్ రిలీజ్ చేస్తే దాంట్లో చూసాడు, అదే పనిగా చూసాడు Dhanush, ఎక్కడన్నా వాడాడా వాడాడా, వాడాడు కరెక్టే, ఏంట్రా 10 కోట్లు అనగానే వేసేసారు.
<laughs>
కోర్టు కూడా ఏమందమా, తీయండి అంటే తెలుసో లేదు తెలియక ఏదో చేశామంటే తీయండి అంటది. అంటే నయనతార వైపు జెన్యున్ ఉంది, నీ సినిమాకి సంబంధించి నేనేం కట్ చేయలే, నేను ఒక దగ్గర నాట్యం చేస్తుంటే నా అసిస్టెంట్ నా కోసం ఒక వీడియో తీశాడు, అది నేను యూజ్ చేసుకున్నా.
అవును. ఫోన్లో రికార్డ్ చేసి. అవును.
దాని సోర్స్ నా కెమెరా, నా ఫోను, నా అసిస్టెంట్ ఫోన్ అది.
అవును.
సో అది కొట్లాడుతుంది, నీ ఎంత నీ అసిస్టెంట్ ఫోన్ అయినా అది నా సెట్ కదా అని ఈయన ఏమన్నా కొట్లాడతాడేమో, అది చూడాలి.
సినిమా.
బట్ ధనుషే ఇక్కడ చేసింది అట్లని చెప్పి నయనతార తనకు అవసరమే అడిగింది. Not only నయనతారమా, అందరు హీరోయిన్లు కూడా అంతే. దీనికి రీజన్ చెప్తా విను, అసలు ఇది చెడిన చోట రీజన్ ఏంటంటే, 2 క్యారీవ్యాన్లు ఎందుకు పెద్దగా ఉంటాయి, ఒక క్యారీవ్యాన్ అంతా ఇదే. ఇప్పుడు ఒక దాంట్లో 2 ముక్కలు చేసి ఇద్దరికి ఇస్తారు కదా, అవి నార్మల్ ఆర్టిస్టులకు ఇస్తారు, హీరో హీరోయిన్లకు ఒకటే పెద్దది ఇస్తారు.
ఓకే.
ఆ పెద్ద దాంట్లో వీళ్ళకి ఏంటి, ఓ వైపు మేకప్ వేసుకుంటారు, అద్దం గిద్దం అంతా రెండిట్లోనూ ఉంటాయి అద్దాలు, బట్ మేకప్ వేసుకోవడానికి. ఇంకోవైపు వీళ్ళ అసిస్టెంట్లు టిఫిన్ అరేంజ్ చేస్తారు, ఇట్లా అది తింటూ ఉంటారు. ఇప్పుడు పొద్దున నీకు ఇడ్లీ వడ సాంబారు ప్రొడక్షన్ ఇచ్చింది ఉంటుంది, నువ్వు పర్సనల్గా తెప్పించుకునే ఉంటే పాలో ఓట్స్ ఏదో ఒకటి సంథింగ్, అవి బట్టల మీద పడతాయేమో అని వాళ్ళ ఫీలింగ్ అంతే, చేయి మీద కానీ బట్టల మీద కానీ మేకప్ అవుతారు కాబట్టి అప్పటికే రెడీగా.
అవును.
ఈ తర్వాత ఏం చేస్తారు, జస్ట్ డ్రెస్సింగ్కి అక్కడ ఇబ్బంది, నీకు డ్రెస్ వేయాలంటే ఇటో ఇద్దరు అటో ఇద్దరు బట్టి లాగాలి కదా, మనం వేసుకోం కదా, మనం హీరోయిన్లం కదా, ఇలా నిలబడితే వాళ్ళు వేసేస్తారు.
అవునవును. <laughs>
సో నువ్వు అలా నిలబడడానికి వాళ్ళు వేయడానికి నీకు ఇంకో టెరిటరీ కావాలి, అలా ఇంకో క్యారీవెన్ యూస్ చేసుకుంటుంది. అది ముందే నువ్వు ప్రొడ్యూసర్తో చెప్పుకుంటే తప్పేం లేదు, నువ్వు చెప్పే ఉంటావులే Dhanush ఎందుకు రెండు అవసరమా, ఓ దాంట్లో అడ్జస్ట్ అవ్వమని చెప్పండి అని కూడా అని ఉండొచ్చు. అలా ఆ సినిమాని ఎందుకో కొంచెం అయిష్టంగానే భరించింది. మళ్ళీ స్టాఫ్కి ట్రైన్లు వేస్తారు, హీరో హీరోయిన్లకి ఫ్లైట్లు వేస్తారు ఎక్కడైనా సరే.
ఓకే.
కాకపోతే వీళ్ళకేంటి, నా స్టాఫ్ నాతో పాటు రావాలని వీళ్ళు కోరుకుంటారు. వీళ్ళ రీజన్ ఏంటి చెప్పనా, నువ్వు గంట వచ్చి కూర్చుంటావు, నీ సామాన్లన్నీ నీ అసిస్టెంట్లు మోసుకొస్తారు, వాళ్ళ సామాన్లు తెచ్చేసరికి నువ్వు వచ్చి ఇట్లనే కూర్చోవాలి. అంతెందుకు నువ్వు అయితే నువ్వు ట్రైన్లో వచ్చినా నీకు ఇబ్బంది లేదు, లేదా వాళ్ళందరూ నీతో వచ్చినా నీకు ఇబ్బంది లేదు, నీకు అవసరం వాళ్ళు.
అవును.
వాడు 2 రోజులకు వస్తాడు ట్రైన్లో, అంటే పొద్దున్న వెళ్తే అర్ధరాత్రి వస్తాడు, నువ్వు వాడు వచ్చేంత వరకు నువ్వు వెయిట్ చేయాలి, లేదా నువ్వు సామాన్లన్నీ మోసుకొని ఫ్లైట్ ఎక్కాలి. అది నీ వల్ల కాదు, ఇది నీ వల్ల. అంటే హీరోయిన్ నువ్వు లగేజ్ బ్యాగ్ దగ్గర ఇట్లా వెయిట్ చేయలేవు కదా, అందరు వస్తారు ఆటోగ్రాఫ్ అంటే, నువ్వు దిగావా గబగబ వెళ్ళిపోవాలి అక్కడి నుంచి కారు ఎక్కడానికి, నీ అసిస్టెంట్లు తీసుకురావాలి.
అవును.
నువ్వేం చేస్తావు, అసిస్టెంట్లకు నేను ఫ్లైట్ వేయను, నీకు మాత్రం వేస్తా అంటాడు ప్రొడ్యూసర్. వీళ్ళ ఇబ్బందులు ఇలా ఉంటాయి. అప్పుడు ఈ ఇబ్బందులన్నీ పడి ఏమంటారంటే నెక్స్ట్ టైం ఆ ప్రొడ్యూసర్తో పనిచేయడానికి ఇష్టపడరు.
ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది కదా అని చెప్పి మళ్ళీ Dhanush డేట్ల కోసం వచ్చాడు. ఈ కాంబినేషన్ ఏదో బాగుందని. నేను చేయను పోరా చేయను అనింది. మండింది. ఇంకోసారి ఎక్కడ దొరకకపోవా అనుకున్నాడు, ఇప్పుడు దొరికింది.